Hello taste buddies, welcome to Chethi Ruchulu Kitchen. ఈరోజు వీడియోలో అసలు village style mutton masala curry ఎలా వండుతారో చూపించాను. నోట్లో వేసుకుంటే కారం మసాలా కిక్కు మస్తుగా తాకేస్తుంది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే ఇంకో ముద్ద తినాలి అనిపించే రుచి. దీనిని వండుతున్నప్పుడు మన ఇల్లంతా రెస్టారెంట్ వాసన తలపిస్తుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచి. ఎలా చేసుకోవాలో కంప్లీట్ రెసిపీని చూపించాను. మీరు చివరి వరకు వీడియోను చూడండి. నేను చెప్పడం అని కాదండి, ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు ఈ రెసిపీని. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మసాలాకి సిద్ధం చేసుకుందాం. ఈ మసాలా ఈ కర్రీకి చాలా ఇంపార్టెంట్. ఒక మిక్సీ జార్లో సగం దబ్బ ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకుందాం. అలాగే 5 జీడిపప్పులు, 2 లవంగాలు, 2 చెక్క వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న స్పూనున్నర గసగసాలని వేసుకుందాము. నీరుతో సహా వేసేయండి. ఈ విధంగా మిక్సీ వేసి మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ని మేనేజ్ చేసుకుందాం. కేజీ మటన్ అండి ఇది. కేజీ మటన్కి సరిపడా చెప్తున్నాను. ఇందులో స్పూనున్నర సాల్టు, హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. దీన్ని చక్కగా కలిపి మేనేజ్ చేసి పక్కన పెట్టుకుందాం. మటన్ చాలా లేతగా ఉంది కాబట్టి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. బాగా ముదురుగా ఉండే లెక్కైతే మటన్ని ఒక విజిల్ వేసి కుక్కర్లో ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఈ రెసిపీని తాలింపు పెట్టి కుక్కర్లో వండుతున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక పావు కప్పు నూనెని వేసుకోవాలి. అంటే 10 నుంచి 15 స్పూన్ల నూనె వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకుందాం. తర్వాత 3 ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసుకుందాం. ఈ ఉల్లిపాయలని వేయించుకుందాము. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. ఇందులో ఒక పావు స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నాను వేగడం కోసం. అలాగే నేను పెద్ద స్పూన్తో 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. మీరు మామూలు స్పూన్ అయితే 2.5 స్పూన్ల నుంచి 3 స్పూన్ల వరకు వేసుకోండి. కేజీ మటన్ కాబట్టి ఎక్కువ పడుతుంది. ఇవన్నీ చక్కగా వేగేలాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టమాటోలని కట్ చేసుకొని వేస్తున్నాను. టమాటోలు కూడా బాగా వేగేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను, ఒక పావు స్పూను. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు నేను ముందుగా మ్యానిష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాం కాబట్టి మటన్ చక్కగా మ్యానిష్ అయిపోయింది. ఈ విధంగా మటన్ వేసాక కలుపుకుందాం. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుదాం. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, మటన్ చాలా లేతగా ఉంది కాబట్టి. ఒకవేళ ముదురు మటన్ అయితే ముందుగా ఉడకబెట్టుకోకపోతే 3-4 విజిల్లు వచ్చే వరకైనా ఉంచండి. ఈ విధంగా మటన్ అయ్యింది.
ఇప్పుడు ఈ మటన్ని గ్యాస్ వెలిగించి పెట్టుకొని 2 పచ్చిమిర్చి వేసుకుందాం. ఆ తర్వాత కారం వేస్తున్నాను, 2.5 స్పూన్లు వేసాను. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా ఉండాలి, అందులోకి మనము జీడిపప్పులు అవన్నీ వేసిన గ్రేవీ క్రీమీగా ఉంటుంది కాబట్టి దానికి స్పైస్ సరిపోతుంది. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాని వేసేద్దాం. ఈ మసాలా వేయంగానే స్మెల్ వచ్చింది చూడండి, ఇల్లంతా నిండిపోయింది, అంత బాగుంది స్మెల్ కూడా. చక్కగా ఒక 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుంటే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు సాల్టు, కారము చూసుకొని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను, హాఫ్ స్పూన్ కారం వేసాను. వీటిని కూడా చక్కగా కలుపుకున్నాను. ఒక నిమిషము పొయ్యి మీద ఉంచుతాను. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలి కూర ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. అదేవిధంగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. మరో 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టి మనం మూత తీసి చూసామంటే మసాలా మటన్ కర్రీ రెడీ అయినట్లే. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకు ఇప్పుడు చెప్పేటప్పుడు కూడా నోరు ఊరేటంతగా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే జన్మలో మర్చిపోలేరు ఈ టేస్ట్ని. 5 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, మటన్ మసాలా కర్రీ సిద్ధమైనట్లే. ఎంత గ్రేవీగా అలాగే మనకి స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా ఉంటుంది. విలేజ్ స్టైల్లో పొయ్యి మీద వండుకున్న కూర టేస్ట్ వస్తుంది. నిజం చెప్పాలంటే అదే టేస్ట్గా ఉంది నేను చేసిన ఈ కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి ఎలా వచ్చిందనేది. దీన్ని ఒక్క ముద్ద కలుపుకొని తిన్నామంటే ఇంకా స్వర్గమే అన్నమాట, అంత బాగుంటుంది ఈ కూర. నేను అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నా రెసిపీస్లో one of the best recipe అన్నమాట. అంత బాగా వచ్చింది ఈ కూర. ముక్క కూడా చాలా చక్కగా ఉడికింది. చాలా లేత మటను. మీకు ఇంకా టేస్ట్ కావాలంటే లేత మటన్తో వండండి, చాలా బాగా వస్తుంది. నాన్ వెజ్ లవర్స్ కోసం one of the best recipe ఇది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని అందించండి. త్వరలోనే 100 సబ్స్క్రైబర్స్కి వెళ్తున్నాం.